అమెరికా, చైనాలు పాక్ను ఉపయోగించుకుని భారత్ సూపర్ పవర్ కాకుండా అడ్డుకుంటూ ఉంటాయి. ఇప్పుడేమో పాకిస్తాన్లో ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలు బయటపడిన పరిస్థితి. సో భారత్ అస్తిత్వానికి ఇది ప్రమాదకరమైన అంశంగా చూడాలా? భారత్ దీన్ని ఎలా అడ్డుకోవాలి?
ఎస్ అండి, ఇప్పుడు పాకిస్తాన్లో ప్రపంచంలోనే అతిపెద్ద గ్యాస్ ఆయిల్ రిజర్వ్స్ బయటపడుతున్న వెనిజులా కంటే ఎక్కువ. అంటే పాకిస్తాన్ తనంతటకు తానుగా గ్లోబల్ పవర్ అవ్వగలదా? నెంబర్ 1. అదే అవుతే ఇండియా అస్తిత్వానికే ప్రమాదం. ఎందుకంటే పాకిస్తాన్ ఎప్పుడు ఇండియా అస్తిత్వం ఉండకూడదని కోరుకుంటుంది. సో అది ఈ విధంగా గ్లోబల్ పవర్ అయిపోయినా, ఆయిల్ రీసోర్సెస్ ఉపయోగించుకున్నా ఇండియా అస్తిత్వానికి ప్రమాదమే, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్లో ఇంత ఆయిల్ వెళ్తుంది కాబట్టి పాకిస్తాన్లో ఆయిల్ వెళ్తే ఎక్కడుంటే అక్కడ సూపర్ పవర్స్ వస్తాయి. ముఖ్యంగా చైనా వస్తుంది, అమెరికా వస్తుంది. ఇప్పటికే పాకిస్తాన్ అడ్డాగా చేసుకుంది. చూడండి, 1990 2000 సంవత్సరం వరకు, 1947 నుంచి 2000 సంవత్సరం వరకు దాన్ని పాకిస్తాన్ని అమెరికా వాడుకుని ఇండియాని అణగదొక్కింది. 2000 సంవత్సరం నుండి చైనా దాన్ని వాడుకుని చైనా దాన్ని అణ్వస్త్ర దేశం చేసి ఇండియాని ఆపుతుంది. ఈ విధంగా చైనా, అమెరికాలు ఇండియాని ఆపడానికి, గ్లోబల్ పవర్ అవ్వకుండా ఉండడానికి పాకిస్తాన్ అడ్డాగా చేసుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ ఆయిల్ వెల్త్ వచ్చింది, ప్రపంచంలోని అతిపెద్ద ఆయిల్ వెల్త్. దాన్ని అలా ఉంచితే అది ప్రపంచాన్ని ఏలద్ది, కాబట్టి దాన్ని వేలనివ్వు. కాబట్టి చైనా, అమెరికాలో అక్కడ పోటీ పడుతున్నాయి. ఇప్పటికే సిపెక్ అని చైనా వేసింది, గొడార్ పోర్ట్ని డెవలప్ చేసింది. అమెరికా కూడా ఒప్పందం కుదుర్చుకుంది. అసీం మునీర్ని రెడ్ కార్పెట్ వేసింది. ఎందుకు అనుకుంటున్నారు చూడండి, రెడ్ కార్పెట్ వేసి ప్రపంచంలో 305 బిలియన్ బ్యారల్స్ ఆయిల్ బయటపడిపోయింది. ప్రపంచానికి అతిపెద్ద ఎగుమతిదారుగా మారబోతుంది పాకిస్తాన్. మరి ఇండియాకి ఏ విధంగా ప్రమాదం అంటే, ఆ పాకిస్తాన్ గ్లోబల్ పవర్ అయినా ఇండియా అస్తిత్వానికి ప్రమాదం, ఇండియా ఎగ్జిస్టెన్స్ ఉండదు. అదేవిధంగా అక్కడికి వచ్చి చైనా, అమెరికాలు దెబ్బలాడుకున్నా మనకు గ్లోబల్ ప్లేవర్ ఉండదు. కానీ ఈ సమయంలో మనం చాలా కేర్ఫుల్గా, చాలా ప్రోయాక్టివ్గా థింక్ చేయాలి. చరిత్రలో ఇంకొకసారి తప్పిదం జరగకూడదండి. నేను చెబుతున్నానని కాదు, యాక్చువల్గా చెప్పాలి అంటే ఇది భారత ఉపఖండంలో భాగం పాకిస్తాన్. చూసుకోండి, ఇప్పుడు చైనా ఏమంటది, టిబెట్ నాది, నా కల్చరల్గా ఉంది, అది నాదే అంటది. బ్రిటిష్ వాడు పెట్టిన సరిహద్దును ఒప్పుకోలేదు. అమెరికా చూడండి, ఫామ్ అయిన తర్వాత 1800 నుంచి మెక్సికోలో భాగం, కెనడాలో భాగం అన్నీ తీసుకుని కాలిఫోర్నియా అన్నీ చూసి ఎక్స్పాండ్ చేసేసుకుంది, గుర్తుపెట్టుకోవాలి. మరి ఇండియా గత 10,000 సంవత్సరాలుగా భారత ఉపఖండం అంటే ఉత్తరాన హిమాలయ పర్వతాలు, హిందూ కుషు, కిర్దారు, సులేమన్ రేంజ్ అంటారు, గుర్తుపెట్టుకోవాలి. ఖైబర్ బొలైన్, ఖైబర్ అంటే సౌత్ పార్స్ ఇరాన్ వరకే కూడా, అంటే హిమాలయాసు, హిందూ కుషు, సులేమాను, కిర్దార్ రేంజ్ అంటారు సౌత్ పార్స్ వరకే. ఈ ప్రాంతం వరకే భారతదేశ సహజ సరిహద్దు, గుర్తుపెట్టుకోవాలి. కింద హిందూ మహాసముద్రం, ఈ మధ్యలో ఉన్న ప్రాంతాన్ని ఇండియన్ సబ్ కాంటినెంట్, భారత ఉపఖండము అని పిలుస్తారు. బ్రిటిషోడు వచ్చేటప్పటికి అది ఏకమై ఉంది. అశోకుడు మహాసామ్రాజ్యం, మౌర్య మహాసామ్రాజ్యం, కనిష్కుడు మహాసామ్రాజ్యాలు మనం చూసాం, గుర్తుపెట్టుకోవాలి. ఇంతటి మహాసామ్రాజ్యం చారిత్రకంగా ఇది ఇండియా ల్యాండ్. కానీ బ్రిటిషోడు కుట్ర చేసి అటు మయన్మార్ని డివైడ్ చేశాడు, 1935లోనే శ్రీలంకను డివైడ్ చేశాడు, ఆఫ్ఘనిస్తాన్ని డివైడ్ చేశాడు, కాబూల్ అయి వదిలేశాడు. కాబూల్ అయ్యి మనకే ఉండే, గుర్తుపెట్టుకోవాలి. మౌర్య సామ్రాజ్యం, మొఘల్ సామ్రాజ్యంలో కూడా అవి మనకే ఉండేవి. సో కాబూల్ని ఆఫ్ఘనిస్తాన్ని డివైడ్ చేసి బఫర్ జోన్ కింద రష్యా, బ్రిటిష్ మధ్యలో పెట్టేశాడు అనమాట, దాన్ని త్యాగం చేసేశాడు. తర్వాత పాకిస్తాన్ 1947లో డివైడ్ చేసేసాడు. సో బంగ్లాదేశ్ డివైడ్ చేశాడు. బ్రిటిషోడు భారత ఉపఖండాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. ఇప్పుడు మరి భారతదేశం గ్లోరీ, భారతదేశం గొప్పదయ్యే అవకాశం వచ్చింది. ఇప్పుడు భారత ఉపఖండంలో బ్రిటిషోడు క్రియేట్ చేసి చరిత్రలో కొంతకాలం క్రియేట్ చేసినవి ఇవి భారత అస్తిత్వానికి ప్రమాదంగా మారినాయి. చూడండి, మాల్దీవులు చిన్న కంట్రీ, ఇటు నేపాలు, బంగ్లాదేశ్ చిన్న చిన్న దేశాలు, పాకిస్తాన్లు భారత అస్తిత్వాన్ని ప్రమాదంలో నెడుతున్నాయి. ఇప్పుడు 5 యుద్ధాలు చేసాం, ఇంకో 6వ యుద్ధం చేసాం. చైనా, అమెరికాలు ప్రత్యక్షంగా రాకుండానే మనల్ని ఏడిపిస్తున్నాయి. సో డివైడ్ అండ్ రూల్, విభజించు పాలించు సిద్ధాంతాన్ని బ్రిటిషోడు వెళ్ళిపోయినా మన దగ్గర ఉంది. కాబట్టి ఈ విభజించు పాలించు బ్రిటిషోడిని మొత్తం కూకటి వేలతో లెగ్గొట్టాలంటే భారత ఉపఖండం అంతా ఒకే దేశం కింద మారాలి. అదే అఖండ భారత్. నేను అనేది ఆర్ఎస్ఎస్ అనేది అఖండ భారత్ కాదండి. ఇప్పుడు వాళ్ళు మతపరంగా మారొచ్చు, ఏదైనా మారొచ్చు. నేను మాట్లాడేది చారిత్రక పరంగా, ఒక విస్తృతమైన చారిత్రక పరంగా వచ్చే భారత భవిష్యత్తు పరంగా నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే భారత అస్తిత్వం ఉండదన్నమాట. ఇప్పుడు చూడండి, United States of America Monroe doctrine తీసుకొచ్చి ఉత్తర దక్షిణ అమెరికాలో ఏ దేశం కూడా పవర్ రాకూడదు అంటది, ఎందుకంటే దాని సెక్యూరిటీ కోసం. రష్యా ఏమంటది, హార్ట్లాండ్ థియరీ, రిమ్లాండ్ థియరీ ప్రకారం ఉక్రెయిన్ నాటోలో జాయిన్ అవ్వకూడదు, అవసరమైతే నాటో నాశనం చేస్తారని యుద్ధానికి దిగుతుంది. చైనా ఏమంటుంది, తైవాన్ మాది, అక్కడికి ఇంకొకళ్ళు ఎక్కడికి వస్తారో టిబెట్ నాది అంటుంది. మరి భారతదేశం ఒక గ్లోబల్ పవర్గా ప్రపంచంలో ఓల్డెస్ట్ సంస్కృతి ఉండి ఉపఖండం తన నేచురల్ సరిహద్దులు ఎందుకు ఉండకూడదు? అటు ఖైబర్ బొలాను, తర్వాత హిందూ కుషు, ఆ తర్వాత హిమాలయాలు, సులేమాను, కిర్దార్, అంటే ఇటు ఇరాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ కలుపుకుని కిందనున్న లోపలికి ఏ పవర్ వచ్చినా భారత అస్తిత్వానికి ప్రమాదమే. ఇప్పుడు పాకిస్తాన్ అన్ని పవర్లను అక్కడ తెస్తుంది, అక్కడ కుంపట్లు పెడుతుంది, అది ఆపాలి. అంటే భారతదేశం వెళ్ళి వాటిని ఆక్యుపై చేసుకోవడమే కాదండి, సౌత్ ఏషియా సబ్ కాంటినెంట్లోకి భారతదేశం ఖచ్చితంగా ఒక మాట చెప్పాలి. అక్కడ అమెరికా మన్రో డాక్ట్రిన్ ప్రకారం చెప్పినప్పుడు, అక్కడ Russia heartland theory, rimland theory ప్రకారం అక్కడ ఉక్రెయిన్ నాటోలోకి వెళ్ళకూడదని అది మాట్లాడుతున్నప్పుడు, చైనా మాట్లాడుతున్నప్పుడు భారతదేశం ప్రత్యక్షంగా ప్రపంచ పవర్స్కి ఒక క్లెయిమ్ చేయాలి. సౌత్ ఏషియాలో అంటే సార్క్ రీజన్లో, భారత ఉపఖండం ప్రాంతంలో ఉత్తరాన హిమాలయాలు, అదేవిధంగా హిందూ కుషు, కిర్దార్, సులేమాన్ రేంజ్ల నుంచి ఇటు హిందూ మహాసముద్రం కింద వరకు ఏ పవరు మా కోసం మా సెక్యూరిటీని డేంజర్లో పెట్టేసి హార్మ్ కలిగించేలాగా రాకూడదు. ఇలా వస్తే నేను క్షమించను. This is our security region, it is our sphere of influence. ఇది మా అడ్డా, మా సెక్యూరిటీకి ప్రాబ్లం. ఇక్కడ ఏది జరిగినా మా సార్వభౌమత్వానికి డేంజర్ అనే భావిస్తాం. కాబట్టి మేము సైనిక చర్య తీసుకోవాల్సి వస్తుంది, మేము బలవంతం చేయవలసి వస్తుంది.
అన్నట్టు మనం కూడా ప్రకటించవలసిన సమయం ఆసన్నమైంది అనేది నా అభిప్రాయం అండి. విస్తృతంగా ఈ చారిత్రకంగా, జియో పొలిటికల్గా, ఇంటర్నేషనల్ రిలేషన్స్, ఇప్పుడు China mind set, Russia mind set, America mind set చూస్తే తెలుస్తున్నాయి. ఎందుకంటే India is going to become power and India super power అవుతుంది ఆర్థికంగా. కానీ ఇండియా తనకు తాను రక్షించుకునే స్థితిలో ఇప్పటికీ లేదు. ఆఫ్టర్ ఒక పాకిస్తాన్ ఒక పహల్గామ్ని క్రియేట్ చేస్తే మనం యుద్ధానికి వెళ్ళవలసి వచ్చింది ఎకానమీని పణంగా పెట్టి. ఒక మాల్దీవులు చైనా నౌకని తీసుకొచ్చి అక్కడ పెడితే మనం ఒక మిసైల్ టెస్ట్ చేయలేం. శ్రీలంక హంబోన్ టాటా తీసుకొచ్చి పెడద్ది, నేపాల్ లుంబిని అది నాదే అంటది, లిపులేక్ నాదే అంటది, బంగ్లాదేశ్ ఇష్టం వచ్చినట్టు చేస్తుంది భారత వ్యతిరేకలు. మన ఇండియన్స్ని అక్కడ చంపేసే పరిస్థితి అక్కడ ఉంది. అంటే మన తోటి మనం ఎంత పవర్ అవుతే ఉంది, మన సెక్యూరిటీని మనం చూసుకోలేనప్పుడు ఈ పవర్ నిలబడుతుందండి? ప్రపంచంలో 30% జీడిపి ఉండి ప్రపంచ సూపర్ పవర్గా ఉండి ఆఫ్టర్ ఒక బ్రిటిష్ వాడు ఒక రాబర్ట్ క్లైవ్ చేతిలో బెంగాల్ను కోల్పోయి ఇండియాను కోల్పోయాం. మరి చరిత్రలో చేసిన తప్పు. ఎక్కడో ఇబ్రహీం లోడీలు వాళ్ళ చేతిలో పృథ్వీరాజ్ చౌహాన్ చనిపోవాల్సి వచ్చింది, గోరి ఇలాంటి వాళ్ళ చేతిలో. అంటే చరిత్రలో చాలా తప్పులు. అంటే ప్రపంచంలో సూపర్ పవర్ అవడానికే ప్రయత్నం కాదండి. 5వ ఆర్థిక వ్యవస్థ, 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. మన ప్రతిపక్ష నాయకులు, మన జాతీయ నాయకులు, మోడీలు పార్లమెంట్లో అసలు విస్తృతంగా ప్రపంచ పరిస్థితిని గమనిస్తున్నారా? This is the biggest question. అక్కడ ఎలా చైనా ఎక్స్పాన్షన్ అవుతుంది అంటే నేను ఎక్స్పాన్షనిస్ట్గా అనడంలా, సౌత్ ఏషియాను ఆక్యుపై చేసుకోమని చెప్పడంలా, కానీ సౌత్ ఏషియాలో ఉన్న కంట్రీలు ఏవి కూడా బయటతో పవర్స్తో వాళ్ళు సంబంధాలు పెట్టుకోకూడదు. ఇప్పుడు అమెరికా ఊరుకుంటలే, సౌత్ అమెరికాలో బ్రెజిల్ సంబంధాలు పెట్టుకున్నా ఊరుకోదు అది. చూడండి, 100 విప్లవాలు తెచ్చింది. మరి ఇండియా ఎందుకు చేయకూడదు? సో ఈ పవర్స్కి చెప్పాలి, మీకు ఏది కావాల్సినా మేము ఇస్తాం, మేము ఇచ్చే పొజిషన్లో ఉన్నాం. కానీ సౌత్ ఏషియాలో, సార్క్ రీజన్లో, సబ్ కాంటినెంట్లో ఏ పవరు ఇక్కడికి రాకూడదు, ఇక్కడ ఉన్న ఏ కంట్రీ కూడా బయట పవర్స్తో సంబంధాలు పెట్టుకోకూడదు. ఇలా అని డిక్లేర్ చేసి మనం ఈ విధానాన్ని అవలంబించి ఒక విదేశాంగ విధానంలో హాట్ పర్స్యూట్ తీసుకొస్తేనే ఇండియాకి సెక్యూరిటీ. లేకపోతే ఒక అసీం మునీరు, ఒక యూనస్లు, ఒక శ్రీలంక వీళ్ళు భారతదేశ గతిని నిర్ధారించబోతారు. ఇప్పుడు చైనా, అమెరికాలు రెండు విడివిడిగా లేకపోతే కలిసి ఇండియాని ఆపేస్తున్నాయి. కాబట్టి it is the time to expand India. అంటే అది అఖండ భారత్ అంటారా, చాణక్యుడు చెప్పినట్టు ఆర్ఎస్ఎస్ అంటారా, ఏదంటారా, కానీ నేను మాట్లాడేది మాత్రం జియోగ్రఫికల్గా, సెక్యూరిటీ పరంగా, పాస్ట్ హిస్టరీ గమనించి, భూత భవిష్యత్తు వర్తమానాల కాలాలు భవిష్యత్తు, ముఖ్యంగా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్న ఇండియా ఒక ప్రిన్సిపల్ పెట్టాలన్నమాట. అది Indian subcontinent is India's entire subcontinent is belongs to India అంతే. ఈ సెక్యూరిటీలో బయట పవర్ రాకూడదు, బయట వాళ్ళు పవర్తో సంబంధాలు పెట్టుకోకూడదని డిక్లేర్ చేయి మనం కూడా ఒక డాక్టరీని పెట్టుకుని, సెక్యూరిటీ డాక్టరీని పెట్టుకుని బయటికి అనౌన్స్ చేసి మన మిలిటరీ పవర్ని విస్తృతంగా పెంచుకుని ఇటు Russia, China, United States, America ఏదైనా మన మీదకి వస్తే వాళ్ళని సర్వనాశనం చేయగలిగే సూర్య మిసైల్ అని, శాటిలైట్ అసాట్ అని, తర్వాత ఇవన్నీ న్యూక్లియర్ సబ్మెరైన్స్ ఇవన్నీ పెట్టుకుని ఇప్పుడున్న 180 అణ్వాయుధాలు మనకి ఏమాత్రం సరిపోవు. 1000 అణ్వాయుధాలకి చైనా విస్తరించుకున్నట్టు 1000 అణ్వాయుధాలు కావాలి. తర్వాత మన యొక్క కరెన్సీని పెంపొందించుకుని ఒక గ్లోబల్ పవర్, ఒక కల్చరల్ పవర్. మనం కల్చరల్గా రైజ్ అవుతే ప్రపంచంలో ఏ కల్చర్ కూడా ఉండదు. అంత ఓల్డెస్ట్ సివిలైజేషన్ అంటే మ్యాక్స్ ముల్లర్ నుండి చెప్తారు, అరిస్టాటిల్ నుంచి, ఇవన్నీ మనకు తెలిసిందే చరిత్ర. కాబట్టి this is the time to India to declare its own security doctrine అండి.